Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక Dhanussu rashi. ఈ రాశి వారికి ఈ నెలలో కొన్ని ఆటంకాలచే పనులు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆటంకాలు రాకుండా చూసుకునే యొక్క ప్రయత్నం చేస్తూ ఉండండి. ఆరోగ్యం కూడా కొంత సహకరి సహకరించకపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు రావడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభసాటిగా ఉన్నప్పటికీ అధికమైనటువంటి ఒక ఖర్చులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి డబ్బు వ్యయం చేసేటప్పుడు, ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టండి. శ్రమతో కూడిన విజయం సాధిస్తారు ఇది Dhanussu rashi వారు ఈ నెలలో. బంధుమిత్రులతో కలయిక, శుభకార్యాలకు వెళ్ళుట, లేకుంటే లేదా ఇంటిలోనే శుభకార్యాలు చేయుట ఇవన్నీ కూడా ఉంటాయి. దైవారాధనలో పాల్గొనడం అనేటువంటి కూడా జరుగుతూ ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ Dhanussu rashi వారికి ఈ నెలలో. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే నిత్యము మనోవిచారము, ఎప్పుడు కూడా విచారంగా ఉండడము, ఏదో పోడగొట్టుకున్నట్టుగా ఏదో చేసుకున్నట్టుగా ఉండడము, వృధా సంచారము, ఎక్కడ ప్రయాణం చేస్తున్నారో ఇంట్లోంచి బయలుదేరుతారు, ఎక్కడో వెళ్ళాలనుకుంటారు, ఎక్కడో బయలుదేరుతారు, దానివల్ల అనారోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. అధికమైనట్టుగా ఖర్చులు కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్త అవసరం. రెండవ వారంలో చేసేటువంటి ఒక వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభసాటిగా ఉండడము, కొత్త కార్యక్రమాలలో విజయం జరగడము, కొత్త వారితో పరిచయాలు ఏర్పడము, ఆర్థికాభివృద్ధి పొందడము, అభీష్ట కార్యక్రమాలు సిద్ధించడం అనేటువంటి జరుగుతుంటుంది. పనులు సక్రమంగా చేయడం వల్ల, మనశ్శాంతిగా పని చేయడం వల్ల, అంటే ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దృష్టి ఆ పని అందే పెట్టి పని చేస్తూ ఉండడం వల్ల పని సఫలీకృతం అవుతుంది, కార్యము సఫలీకృతం అవుతుంది. దానివల్ల మనం విజయాన్ని పొందుతాము. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. పది మంది వల్ల మనకు మెప్పు జరుగుతూ ఉంటుంది. అలా చేయడం మనకు మంచిది. ఇక మూడవ వారం మనస్తాపం, ఎప్పుడూ మనస్సు బాధగా ఉండడము, చేయని తప్పుకు బాధపడుతూ ఉండడము, భయం భయంగా ఉండడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. స్థాన చలనము, ఉద్యోగస్తులకు కానీ రెంటిళ్లలో ఉండేటువంటి ఒక వారికి కానీ స్థానచలనం జరిగేటువంటి ఒక ఆస్కారం కనబడుతూ ఉంది ఈ నెలలో Dhanussu rashi వారికి. కొంత అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడడానికి కూడా ఆస్కారం ఉంది. దానికి మనోధైర్యంతో ఉండండి. వాహన ప్రయా వాహన విషయంలో కానీ ప్రయాణ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి.
అంటే ప్రమాదాలు వస్తాయని కాదు, యాక్సిడెంట్ అవుతాయని కాదు, జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణ విషయంలో కానీ వాహనం చోదక విషయంలో కానీ జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నప్పుడు మనకు ఎలాంటి బాధ ఉండకపోవడానికి ఆస్కారం ఉంది. ఇక నాలుగవ వారం నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే ధనలాభం మంచిగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో, వాళ్ళ యొక్క చేయూతలతో అడుగు ముందుకు పడ పడడానికి ఆస్కారం ఉంది. మనశ్శాంతి లభిస్తుంది. మన భగవంతుని యొక్క దయ వల్ల సుఖాలతో సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఈ Dhanussu rashi వారు ఈ నెలలో శని అష్టోత్తరనామాలు, శివ అష్టోత్తరనామాలు రెండూ కూడా పారాయణం చేయండి. అలా చేయడం వల్ల మనశ్శాంతి దొరికి చేసేటువంటి ఒక కార్యక్రమాలలో విజయాన్ని పొందుతారు. సుఖంగా సంతోషంగా ఉంటారు. Dhanussu rashi వారు శని అష్టోత్తరనామాలు, శివ అష్టోత్తరనామాలు ఈ రెండు కూడా ప్రతిరోజు ఒక్కొక్కసారి పారాయణం చేయండి. ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని, ఆ ఫలితాన్ని మీరు పొందుతారు. సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇది శుభం.